Welcome to our channel. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ సిటీలో మహాకుంభమేళా జరుగుతూ ఉంది. ఈ మహాకుంభమేళా జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు జరుగుతూ ఉంటుంది. అయితే ఈ కుంభమేళ కోసం చాలామంది కూడా దేశ విదేశాల నుంచి హాజరవుతూ ఉన్నారు. ఈ కుంభమేళ 6 సంవత్సరాలకి ఒక్కసారి జరిగితే దానిని అర్ధ కుంభమేళ అంటారు. 12 సంవత్సరాలకి ఒక్కసారి జరిగే కుంభమేళని కుంభమేళ అంటారు. మరి 144 సంవత్సరాలకి ఒకసారి జరిగే కుంభమేళని మహాకుంభమేళ, మహాపూర్ణ కుంభమేళ అని కూడా అంటారు. ఇలాంటి పరిపూర్ణమైన కుంభమేళ కోసం దేశ విదేశాల నుండి లక్షలాది మంది భక్తులు వీక్షిస్తున్నారు. అనేక మంది భక్తులు ఈ కుంభమేళాలో పాల్గొని తమదైన భక్తి చాటుతున్నారు. ఈ కుంభమేళ కోసం ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రం నుండి కూడా చాలామంది వస్తున్నారు. ఈ కుంభమేళ కోసం చాలామంది సెలబ్రిటీలు కూడా వస్తున్నారు. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan కళ్యాణ్ గారు ఆయన సతీమణితో పాటు స్టార్ దర్శకుడు trivikram శ్రీనివాస్ గారితో పాటు ఆయన తనయుడు కూడా పాల్గొన్నారు. అక్కడే ఉన్న సాధువులను దర్శించి కోనేరులో స్నానం చేస్తూ అక్కడే బస చేశారు. దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.